Hi guys, Varanasi glimpse చూసినప్పటి నుంచి మైండ్ బ్లాక్ అయిపోయింది. What a story, what a visual. Varanasi is India's first pan world movie. Glimpse చూశాక Varanasi మూవీకి ఇంటర్నేషనల్ మార్కెట్ని క్రాక్ చేసే కెపాసిటీ ఉందనిపిస్తుంది. ఇక గ్లింప్స్ని చాలాసార్లు చూసి డీటెయిల్ని అబ్జర్వ్ చేశాక Varanasi story ఎలా ఉండబోతుందో అని ఒక ఫ్యాన్ థియరీ రాసా. ఇప్పుడు నేను చెప్పే Varanasi story just prediction story. ఈ స్టోరీ ఫేక్ అయ్యే ఛాన్స్ ఉంది, కానీ చాలా బాగుంటుంది. I promise, చాలా బాగుంటుంది. సో వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫస్ట్ అయితే ఈ వీడియోకి లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ ఈ మూవీలో కుంభా ఏంటి ఉంటుంది. కుంభా చాలా powerful person on the earth, చాలా ధనవంతుడు. కుంభాకు ఒక కోరిక ఉంది, ఈ ప్రపంచాన్ని తన గుప్పెట్లో పెట్టుకోవాలని. దానికోసం చాలా ప్రయోగాలు చేసి సంజీవిని లాంటి ఒక మెడిసిన్ని కనిపెట్టాలనుకుంటాడు. ఎందుకంటే సంజీవిని మెడిసిన్ తను తీసుకుంటే తనకు అమరత్వం వస్తుంది. అమరత్వం వస్తే తను ఎవరూ ఏమీ చేయలేరు, ఎవరూ చంపలేరు. ముందే కుంభ చాలా powerful person on the earth. ఇప్పుడు అమరత్వం వస్తే ఈ ప్రపంచం తన గుప్పెట్లో పెట్టుకొని ఈ ప్రపంచాన్ని శాసించేంత శక్తి తనకు వస్తుంది. అందుకోసమే సంజీవిని తయారు చేసి ఆ మెడిసిన్ని తీసుకుంటాడు. కానీ ఆ మెడిసిన్ సరిగ్గా పనిచేయదు. సైడ్ ఎఫెక్ట్స్ వచ్చి తన కాలు చేతులు పడిపోతాయి. కుంభాకి చాలా కోపం వస్తుంది, ఏదో అనుకుంటే ఇంకేదో అయిందని. కానీ తను వెనుదిరగడు, భయపడడు. కుంభ తన బ్రెయిన్ సాయంతో హరి అనే ఉమెనాయిడ్ రోబోటిక్ వీల్ చైర్ని తయారు చేస్తాడు. ఆ చైర్కి ఈ మూవీలో చాలా ఇంపార్టెన్స్ ఉంటుంది. కుంభ ఎలా ఆలోచిస్తే ఆ చైర్ అలా చేస్తుంది. ఈ చైర్కి వెపన్స్ కూడా ఉంటాయి. కుంభ ఇన్స్ట్రక్షన్స్ని బట్టి ఈ వెపన్స్ ఆ చైర్ పనిచేస్తుంది. ఆ తర్వాత మళ్ళీ సంజీవ్ని తయారు చేయడం స్టార్ట్ చేస్తాడు. కానీ ఎన్నిసార్లు తయారు చేసినా ఆ మెడిసిన్ ఫెయిల్ అవుతూనే ఉంది. అప్పుడు కుంభాకి ఒక ఐడియా వస్తుంది. కొత్తగా సంజీవ్ని తయారు చేయడం ఎందుకు, త్రేతాయుగంలో లక్ష్మణుడి కోసం హనుమంతుడు తెచ్చాడు కదా, టైం ట్రావెల్ చేసి త్రేతాయుగంలోకి పోయి ఆ సంజీవ్ని మెడిసిన్ తీసుకొస్తే సరిపోతుంది కదా అని ప్లాన్ వేస్తాడు. టైం మెషిన్ ని కూడా తయారు చేస్తాడు. కానీ ఇక్కడ కుంభాకి ఒక సమస్య వస్తుంది. తను ఒంటరిగా ఈ టైంలో వెనక్కి వెళ్ళలేడు. అలా వెళ్ళాలి అంటే, టైం ట్రావెల్ చేయాలంటే తనకు ఒక మహజ్జాతకం కావాలి. ఈ వరల్డ్లో ఆ జాతకం ఒక్కరితోనే మ్యాచ్ అయింది, అదే Rudhra. Rudhra ఒక ట్రావెలర్, వరల్డ్ మొత్తం ఎక్స్ప్లోర్ చేస్తూ ఉంటాడు. సాహసమే Rudhra ఊపిరి. అలా globe trotter చేస్తున్నప్పుడు తనకి Priyanka Chopra కనిపిస్తుంది. తన పేరు మందాకిని. తనకి కూడా ట్రావెలింగ్ అంటే చాలా ఇష్టం. అలా వాళ్ళిద్దరు కలిసి ట్రావెల్ చేస్తున్నప్పుడు ఒకరోజు కొంతమంది విలన్స్ మందాకిని కిడ్నాప్ చేసి క్షుద్ర పూజలు చేసి మందాకిని బలి ఇవ్వాలనుకుంటారు. కానీ Rudhra ఫైట్ చేసి తన లైఫ్ని రిస్క్ చేసి మందాకిని కాపాడుతాడు. అప్పుడు మందాకినికి Rudhra పైన ఇంప్రెషన్ పెరిగిపోయి రుద్రాకి ప్రపోజ్ చేస్తే Rudhra యాక్సెప్ట్ చేస్తాడు. అప్పటి నుండి వాళ్ళ లవ్ జర్నీ స్టార్ట్ అవుతుంది. అప్పుడే కుంభాకి Rudhra దొరుకుతాడు. కుంభ రుద్రాకి తను మంచి కోసమే సంజీవ్ని తీసుకువస్తున్నాడని, సంజీవ్ని ఒక్కసారి తీసుకువస్తే ఇప్పటి నుండి ఒక్క ప్రాణం కూడా వృధాగా పోదు అని చెప్తే ఫస్ట్ అయితే Rudhra ఒప్పుకోడు. కానీ తర్వాత ఆస్ట్రాయిడ్ శాంభవి భూమిపైన వైపుగా వస్తుందని, భూమిపైన ఆ ఆస్ట్రాయిడ్ పడితే భూమిపైన ఒక్కరు కూడా బ్రతకరని తెలిస్తే, సో పాస్ట్లో త్రేతాయుగంలో ఏదో చేంజ్ చేస్తే ఇప్పుడు ఆస్ట్రాయిడ్ భూమిపైన పడదు అని తెలుసుకొని కుంభతో పాటు టైం ట్రావెల్ చేయడానికి ఒప్పుకుంటాడు. కానీ ఇక్కడ ప్రాబ్లం ఏంటి అంటే Rudhra కుంభ పాస్ట్లో ఎక్కువసేపు ఉండలేరు, జస్ట్ త్రీ అవర్స్లోనే రిటర్న్ వచ్చేస్తారు. సో వాళ్ళు అనుకున్నది మొత్తం ఈ త్రీ అవర్స్లోనే కంప్లీట్ చేసేయాలి. సో అనుకున్నట్టుగానే టైం ట్రావెల్ చేసి త్రేతాయుగంలోకి పోతారు. ఫస్ట్ ఆస్ట్రాయిడ్ని తప్పిస్తారు. తర్వాత సంజీవ్ని తీసుకురావడానికి పోతే అక్కడ ఒక ట్విస్ట్ రివీల్ అవుతుంది. కుంభ ఎవరో కాదు, రావణాసురుడే. Rudhra ఎవరో కాదు, సాక్షాత్తు రాముడే. అక్కడ నుండి కుంభ సంజీవ్ని తీసుకుని ప్రజెంట్ టైం పీరియడ్కి వచ్చేస్తాడు. అప్పుడు రుద్రాకి అర్థమవుతుంది తను ఎంత పెద్ద తప్పు చేశాడో అని. త్రీ అవర్స్ కంప్లీట్ అవ్వగానే Rudhra కూడా ప్రజెంట్ టైం పీరియడ్కి వచ్చేస్తాడు. కానీ Rudhra వచ్చేసరికి జరగాల్సిన నష్టం మొత్తం జరిగిపోతుంది. కుంభ సంజీవ్ని తీసుకొని అమరత్వం పొంది ప్రపంచం తన గుప్పెట్లో పెట్టుకుంటాడు. కానీ Rudhra ఎవరు? రాముడి వారసుడు. రాముడి డిఎన్ఏ రుద్రాలో ఉంది. రాముడి రక్తం రుద్రాలో ప్రవహిస్తుంది. ఆ రావణుని చంపడానికి రాముడు ఎలాగైతే వచ్చాడో ఈ కుంభాన్ని చంపడానికి Rudhra అలాగే వస్తాడు. ఇక క్లైమాక్స్లో హిమాలయాల నుండి హనుమంతుడు కూడా వస్తాడు రుద్రాకి హెల్ప్ చేయడానికి. Rudhra హనుమంతుడు కలిసి కుంభాన్ని ఎలా ఎదుర్కొన్నాడు, ఎలా చంపేశారని మనం పార్ట్ టూలో చూస్తాం. ఇక్కడితో Varanasi పార్ట్ వన్ స్టోరీ అయిపోతుంది. So that's the video guys. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నేను చెప్పిన ప్రిడిక్షన్ స్టోరీ మీకు ఎలా అనిపించింది కామెంట్ చేసి చెప్పండి. అలాగే మీ ప్రిడిక్షన్ స్టోరీ కూడా కామెంట్ చేసి చెప్పండి. నేను చెప్పిన దానిలో ఏదైనా మిస్టేక్ ఉంటే కూడా కామెంట్ చేసి నా మిస్టేక్ నాకు చెప్పండి. So that's the video guys. ఈ వీడియో కనుక నచ్చితే ఈ వీడియో ఒక లైక్ చేసి ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టాటా, బై బై, సెలవు.